చల్ల చల్లని సాయంత్రపు వేళలో వేడి వేడిగా బజ్జీలు తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది కదా. So hi friends, welcome back to another mini vlog. ఇవాళ అయితే మా పిల్లల కోసం బజ్జీలు అయితే తీసుకొని వచ్చారు వాళ్ళ తాతయ్య. పిల్లలేమో ట్యూషన్కి వెళ్ళినప్పుడు ఇచ్చారు, వాళ్ళ కోసం దాచిపెట్టి మరీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇచ్చాను. సో చాలా హ్యాపీగా ఫీల్ అవ్వుకుంటూ తిన్నారు, మమ్మీ బాగున్నాయి మమ్మీ అనేసి. మా సోన్ పాప అయితే పెద్దోళ్ళలాగే తినిద్దండి, మిర్చి కూడా తినేసిద్ది ఒక్కొక్కసారి. ఈ బజ్జీలు ఏంటంటే అస్సలకి కారం లేవు. నేనైతే బజ్జీలో మిరపకాయ అస్సలు తినను, ఎందుకంటే ఫుల్ మంట పెట్టిద్ది ఒక్కొక్కసారి. కానీ ఈ ఏం మిరపకాయలో తెలియదులే, కానీ అసలు పచ్చిమిరపకాయ మొత్తం తినేసినా కొంచెం కూడా కారం లేదు. సో బజ్జీలు కారం లేకుండా ఎలా చేసుకోవాలో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలామంది చింతపండు ఉంటుంది చూసారు, అది పెడతారు. చింతపండు ఏంటంటే పులుపు కారాన్ని చంపేసిద్దంట, నాకు తెలిసిన మట్టుకైతే చెప్పాను. సో అలాగే కొన్ని కారం లేని మిరపకాయలు కూడా ఉంటాయి, వాటితో వేసినప్పుడు ఇంకా బజ్జీలు కూడా కారం లేకుండా ఉంటాయి. సో నేనైతే ఎంతో ఇష్టంగా తిన్నాను. సో ఎంటీ స్టమక్తో అయితే బజ్జీలు అయితే తినకండి, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అయిపోయి స్టమక్ పెయిన్ వచ్చేసిద్ది. నేను చాలాసార్లు ఫేస్ చేశాను అనమాట. సో ఏదైనా తిన్న తర్వాతే బజ్జీలు తినండి, ఎంటీ స్టమక్తో అయితే అస్సలు తినద్దు. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఫోర్ హెడ్ మీద ఎవరో కొట్టినట్టు బుడప వచ్చేసింది చూసారు, అది ఎవరు కొట్టలేదండి బాబోయ్. నేను బయట వెళ్ళి అలా కూర్చున్నానా, దోమ కుట్టేసింది. దానికి ఎక్కడ ప్లేస్ లేనట్టు నా ఫోర్ హెడ్ మీదే కుట్టేసింది. ఇంకా మా పిల్లలు అయితే నా వీడియోస్ పెట్టుకొని చూస్తున్నారు, మమ్మీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు చెప్పు, ఇవాళ శారీ కట్టుకున్నావు అని అంటున్నారు. కానీ బజ్జీలు అయితే ఎటు మాట కట్టే చెప్పాలి, కానీ సూపర్ టేస్ట్ ఉన్నాయి. అందులో లెమను ఆనియన్స్ లైట్గా పిండుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను, మిమ్మల్ని మోటివేట్ చేస్తాను. ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎలా ఉండాలి, ఆ సిచ్యువేషన్స్ని ఎలా ఫేస్ చేయాలి, ఓవర్కమ్ చేయాలి అనేసి. సో ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends, have a nice day, bye.